ಏಮ್ ರೇಟ ಹದಿನಾರು ಹದಿಮೂರು ಹೋಟ್ಲು ಬಿಲ್ ಏಮ್ ರೇಟು ನಾಲ್ಕು ವೇಲು ನಾಲ್ಕು ವೇಲು ಎಟ್ನಾಡಿದ್ದೀವಿ ಎಟ್ಲಾಡಿದೀವಿ ಹೋಟ್ಲು ఆరు వేలు ఎన్నో కడినావాళ్ళకి అడిగినా ఎని తోలు స్థాపించుకోవా పద్నాలుగు వరకు వ్యాపారం పద్దెనిమిది వేలు చెప్పినా పద్దెనిమిది వేలు చెప్తున్నాను పదిహేను చెప్తావా పద్నాలుగు ఏమి రేట్నా ముప్పై ఎనిమిది మూడు రెండు లోపల చెప్పునా రెండు పోతలేనా ఏం చెప్పినా ఏడున్నర ఏడున్నర వచ్చేది చెప్పునా అడుగునా ఇదే పోయి వచ్చింది ఐదు వేలు లోపల చెప్పు ఐదున్నర అడుగుర ఏం చెప్పినావు పదహైదు అంట పట్నం లోపల చెప్పు వేసుకుంటా రెండు రెండు పుట్టే ఇది రెండు రెండు పట్నం లోపల చెప్పు అంటే పన్నెండు వేలు ఏం చెప్పినా తొమ్మిది వేలు తొమ్మిది రెండు ఎవరైట్నా పదకొండే అడుగు చెప్పిన ఎవరేట్ రెండు ఫేవరేట్ రెండు ఇరవై ఇరవై ఆరు వేల అడుగు కొట్టింది ఇరవై ఆరు వేలు కొట్టేందే కదా కొట్టెండు ఇరవై ఆరు వేలు